అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గట్టి దెబ్బలుతున్నటువంటి పరిస్థితి. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు మళ్లీ జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం అందిస్తున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 50,000 కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించింది అనేటటువంటి ఒక కేసు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. సిబిఐ అధికారులు గతంలో విచారణ చేసి జగన్మోహన్ రెడ్డిని చంచల్గూడ జైలు కూడా పంపించినటువంటి దాఖలాలు మనం చూస్తాం. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్లో బిజీ షెడ్యూల్ ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది అఫీషియల్గా పోయిందని చెప్తా ఉన్నారు. గవర్నమెంట్కి సంబంధించిన సొమ్ముతో జగన్మోహన్ రెడ్డి ఎంజాయ్ చేస్తున్నాడు అంటూ కొన్ని చర్చలు వినబడుతున్నాయి. లేదు లేదు, ప్రైవేట్ టూర్ పెట్టుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీతో కలిసి జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్ళింది అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఓవైపు తన సొంత డబ్బులతోటే జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్ళింది అనేటటువంటి కీలకమైన కోణాలు కూడా చర్చాంశకంగా మారినటువంటి పరిస్థితి. అయితే సిబిఐ అధికారులు మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏదైతే 50,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అక్రమ సంపాదన కేసులో బెయిల్ ఇవ్వొద్దంటూ కూడా నాంపల్లికి సంబంధించినటువంటి కోర్టులో వాళ్ళు ఒక కీలకమైన పిటిషన్ దాఖలు చేయబోతున్నారు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి మాకు విచారణకి ఇవ్వండి, మళ్ళీ విచారణ చేయాలంటూ కూడా ఒకవైపు కోర్టు దృష్టికి సిబిఐ అధికారులు మళ్ళీ ఒక లేఖ ఇవ్వబోతున్నట్టుగా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇక్కడికి ఆంధ్రాకి రావడంతో అరెస్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ నోటీస్ ఇచ్చి విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా? ఈ అంశం గురించి మాట్లాడడానికి నాతో పాటు political editor, senior journalist, political analyst Katta Karthik గారు ఉన్నారు. ఒకసారి కార్తీక్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కార్తీక్ అన్న, ఏం జరుగుతా ఉంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్ కు ఈ నెల 31వ తారీఖు రాబోతున్నాడు. 1 గంట లేదంటే 2 గంటల సమయానికి ఇక్కడ ఉండేటటువంటి అవకాశం కనబడుతున్నది. రావడంతో సిబిఐ అధికారులు నోటీస్ ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చా, లేకపోతే కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడబోతున్నారు, ఎలాంటి కీలకమైన కోణాలు ఆంధ్రాలో జరిగే అవకాశం ఉండబోతుంది? కౌంటింగ్ తర్వాత నోటీస్ ఇవ్వచ్చా? అసలు ఏం జరుగుతుంది? సిబిఐ నోటీసు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేటటువంటి అవకాశం ఉందా?
ఎస్, మనం కీలకమైన రాజకీయ చర్చను వింటా ఉన్నాం. వాస్తవానికి ap రాజకీయాల్లో ఇదో పెద్ద వార్త అని చెప్పుకోవాలి. సిబిఐ జగన్ కేసుల విషయంలో స్పీడప్ చేయబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డిని మరోసారి విచారణకు పిలవాలనుకుంటుంది. ఆయనకు విచారణ సహకరించట్లేదు కాబట్టి ఆయన బెయిల్ని క్యాన్సిల్ చేయాలని నాంపల్లి సిబిఐ కోర్టులో పిటిషన్ అయిపోతా ఉంది అనే వార్తలు మనం వింటా ఉన్నాం. వాస్తవానికి ఈ కేసులు 2011లో నమోదు చేయబడ్డాయి. 50,000 కోట్లకు పైగా అక్రమాస్తులు తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని, ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని కొడుగ్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు సూట్ కేసుల కంపెనీల ద్వారా హవాలా రూపంలో సంపాదించుకున్నాడు అనేటువంటిది ఆరోపణ. ఆ నాటి నుంచి విచారణ సాగుతూ ఉంది. ఆ కేసులో ఆయన చంచల్గూడ జైలుకు కూడా పోయి వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం బెయిల్లో ఉన్నారు. కాకపోతే దేశ రాజకీయాలను సంచలనమైన కేసుగా ఈ కేసును చూడాలి. 10 సంవత్సరాలకు పైగా బెయిల్లో ఉండటం మీద చాలా వివాదాలు ఉన్నాయి. సిబిఐ కేసులో స్పీడప్ చేయట్లేదు, కావాలని ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఉంది. కేంద్రం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా సహకరిస్తూ ఉంది. బీజేపీతో ఉన్న రాజకీయ సంబంధాల వలన ఈ కేసు ముందుకు పోవట్లేదు అనేటువంటి ఆరోపణలు మనం గత కొంతకాలంగా వింటూ ఉన్నాం. ఇదే కేసులో రఘురామ కృష్ణరాజు గారు కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ రోజు వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి రఘురామ కృష్ణరాజు ఆ పార్టీ అధినేతకు వ్యతిరేకంగా పిటిషన్ దాఖలు చేశారు సుప్రీంకోర్టులో. ఇదేంది ఈ కేసు 2011 నుంచి కొనసాగటం ఏంటి, 10 సంవత్సరాలకు ఒక వ్యక్తి బెయిల్లో ఉండటం ఏంది, ఈ కేసులో ముందడుగు లేకపోవటం ఏంది, 3000కు పైగా విచారణకు హాజరు కాకపోయినా సరే, కోర్ట్ ఆఫ్ కంటెంట్కి పాల్పడ్డా సరే జగన్మోహన్ రెడ్డిని ఇంకా బెయిల్లోనే ఉంచడం ఏంటి అనేటువంటి దాని మీద సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. దాని మీద సుప్రీంకోర్టు కూడా సిబిఐ మీద సీరియస్ అయింది. సిబిఐకి నోటీసులు జారీ కూడా చేసింది. ఇప్పుడు సిబిఐ సుప్రీంకోర్టుకి సమాధానం చెప్పాల్సి ఉంది. కాబట్టి ఈ సమాధానం చెప్పుకోలేక, రెండోది అనేక మంది నుంచి వస్తున్న ప్రెజర్ కారణంగా సిబిఐ కేసులో దూకుడు పెంచబోతా ఉంది. రెండోది ఏంటంటే గతంలో బీజేపీతో ఉన్న వైసీపీ సంబంధాలు ఇప్పుడు అలాగా లేవు. ఎందుకంటే ఒకప్పుడు టీడీపీ బీజేపీతో లేదు, ఎన్డీఏ కూటమిలో లేదు. కాబట్టి ఉన్నంతలో 151 సీట్లతో రాష్ట్రంలో అధికారంలో ఉండి, 22 ఎంపీ సీట్లతో పార్లమెంట్లో బలంగా ఉండి, అలానే రాజ్యసభలో కూడా అనేక పార్లమెంట్ సీట్లు ఉన్నటువంటి వైసీపీతో మంచి సంబంధాలను బీజేపీ ఆ రోజు కొనసాగించింది. కానీ ఈరోజు వస్తున్నటువంటి సర్వేల ప్రకారం వైసీపీ రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోతుంది. తర్వాత కేంద్రంలో తనకు లోక్సభలో ఉన్నటువంటి 22 పార్లమెంట్ సీట్లో కేవలం 5 సీట్లు మాత్రమే గెలిచే పరిస్థితి ఉంది అని మన వార్తలు సర్వేలు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వైసీపీతో సంబంధాలు కొనసాగించే పరిస్థితుల్లో బీజేపీ లేదు. ఎందుకంటే అదే బీజేపీ తోటి ఏపీలో టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుని ఉన్నాయి, టీడీపీ జనసేన ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి, అవి వైరు పక్షాలు. కాబట్టి వైసీపీతో సంబంధాలు ఉండవు. రెండోది ఏంటంటే ఏపీలో గవర్నమెంట్లో బీజేపీ అఫీషియల్గా మంత్రి పదవులు కూడా తీసుకోబోతోంది. కేంద్రంలో టీడీపీ కూడా, అంటే రేపు ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే కేంద్రంలో టీడీపీ కూడా మంత్రి పదవులు తీసుకోబోతోంది. సో అఫీషియల్గా పార్ట్నర్స్గా ఉన్నప్పుడు వైసీపీతో సంబంధాలు మెయింటైన్ చేసే అవకాశం ఉండదు. సో గతంలో బీజేపీ అండదండలు ఇప్పుడు వైసీపీకి ఉండే అవకాశమే లేదు. ఈ కేసులను స్పీడప్ చేయాలని
ఇప్పుడు ఒకవేళ ఒక క్వశ్చన్, ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకోగానే ఇచ్చే అవకాశం ఉండొచ్చా నోటీస్? లేకపోతే ఈ షెడ్యూల్ మొత్తం పూర్తయిన తర్వాత, ఎన్నికల కోడ్ పూర్తయిపోయిన తర్వాత ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు ఓడే అవకాశం ఉంది, పూర్తి స్థాయి రిజల్ట్ అయిపోయిన తర్వాత నోటీస్ అందించే ప్రయత్నం చేయవచ్చు? అసలు ఏం జరగవచ్చు?
జనరల్గా ఇప్పుడు సిబిఐకి ఉండే ప్రొసీజర్ ఏంటంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి నోటీసులు ఇవ్వకపోవచ్చు, కోర్టులో పిటిషన్ దాఖలు చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డిని విచారణకు రమ్మని చెప్పండి, ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరు కావాలి, కానీ వ్యక్తిగత మినహాయింపు రీత్యా ఆయన హాజరు కావటం లేదు, అది కోర్టు ఆఫ్ కంటెంట్ కిందకు వస్తుంది, ఖచ్చితంగా ప్రతి శుక్రవారం హాజరు కమ్మని చెప్పండి. అలానే జగన్మోహన్ రెడ్డి మరి మీకు విచారించాల్సి ఉంది, ఇప్పటికే కోర్టు ఆఫ్ కంటెంట్కి పాల్పడ్డాడు కాబట్టి అతను బెయిల్ని క్యాన్సిల్ చేయండి అని అడిగే పరిస్థితి కనపడుతూ ఉంది. సో ఫస్ట్ అతను బెయిల్ క్యాన్సిల్ చేయండి అని ఒక పిటిషన్ని కోర్టులో సిబిఐ వేయబోతూ ఉంది. సో కోర్టులో సిబిఐ ఆ కోర్టు తీర్పు ప్రకారం, న్యాయమూర్తి తీర్పు ప్రకారం బెయిల్ కింద క్యాన్సిల్ అయితే ఆటోమేటిక్గా గతంలో ఉన్నటువంటి చంచల్గూడ జైలుకి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు పోవాల్సి వస్తుంది. తర్వాత ఆటోమేటిక్గా సిబిఐ తన విచారణ కావాలని చెప్పేసి మరోసారి అడిగే అవకాశం కనపడతా ఉంది. ఆ టైంలో కోర్టు కనుక అనుమతిస్తే సిబిఐ మరోసారి జగన్మోహన్ రెడ్డిని విచారించే అవకాశం కనపడతా ఉంది. అది మనం ఈ
ఇప్పుడు ఇంకో విషయం చెప్పండి. ఎస్, ఇంకో లిక్కర్ పాలసీ కూడా తెరపైకి వస్తున్నది. ఆంధ్రాకి సంబంధించిన లిక్కర్ పాలసీ విషయంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సిబిఐ చాలా కీలకంగా విచారణ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. ఇదే నేపథ్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పైన కూడా సిబిఐ అధికారులు ఏమైనా సిట్ ఏర్పాటు చేసి లిక్కర్కి సంబంధించిన పాలసీ విషయంలో ఏమైనా తెరపైకి తీసుకొచ్చే అవకాశం ఉండొచ్చా?
ఎస్, మీరు అడుగుతుంది కొత్త కేసు, ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కొత్త కేసు. ఇప్పుడు ఢిల్లీ రాజకీయాలని, దేశ రాజకీయాలని ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎలా హల్చల్ చేస్తుందో మనం చూస్తూ ఉన్నాం, ఎలా ప్రకంపనలు సృష్టిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, ఢిల్లీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యాడు, తెలంగాణలో కేసీఆర్ బిడ్డగా ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత అరెస్ట్ అవటం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. సో ఆల్రెడీ అదే ఏపీకి సంబంధించిన విజయసాయిరెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ కావడం చూసాం. మాగుంట ఆ రోజు వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు కూడా అరెస్ట్ కావడం మనం చూసాం. సో దేశ రాజకీయాన్ని ప్రకంపనలు సృష్టించినటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ను మించిన liquor scam AP liquor scam అనే ఆరోపణ మనం వినపడతా ఉన్నాయి. సాక్షాత్తు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఒక ట్వీట్ కూడా చేశాడు. ఆయన సిబిఐకి లెటర్ కూడా రాశాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ని మించిన ఏపీ లిక్కర్ స్కామ్ ఒకటి ఉంది. ఇక్కడ లిక్కర్ స్కామ్ ద్వారా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలని వైసీపీ సంపాదించుకుంది, పార్టీకి కమిషన్ కట్టుకుంది. ఏపీ ప్రజల్ని మభ్యపెట్టేసి వాళ్ళ కేవలం క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో, అంటే ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో సర్కారీ మద్యం దుకాణాల్లో జే బ్రాండ్స్ నమ్మింది. జే బ్రాండ్స్ అంటే ఇప్పుడు మనం చూసే ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కాకుండా సొంత బ్రాండ్స్ నమ్మింది. దాని ద్వారా పెద్ద ఎత్తున ఆదాయం డబ్బులను కొల్లగొట్టే ప్రయత్నం చేసింది. ఇది చాలా లక్ష కోట్ల రూపాయల కుంభకోణం. ఈ కేసుని విచారించాలి సిబిఐతో అని చెప్పేసి కిరణ్ కుమార్ రెడ్డి గారు సిబిఐకి లెటర్ రాసిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. సరే, సిబిఐ విచారిస్తా లేదా పక్కన పెట్టేస్తే ఇప్పటికే సిబిఐ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. ఒక 2 కేసులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. ఒకటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, 2 50,000 కోట్లకు సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసు. ఈ 2 కేసులు సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని విచారిస్తూ ఉంది. ఈ 2 కేసులు కాక ఇప్పుడు ఏపీ మద్యం స్కాము అది విచారించే అవకాశం ఉందా లేదో చూడాలి. ఒకవేళ సిబిఐ కేసును తీసుకున్నా తీసుకోకపోయినా స్టేట్లో చంద్రబాబు నాయుడు కనుక అధికారంలోకి వస్తే, ఎన్డీఏ గవర్నమెంట్ కనుక ఏర్పడితే వాళ్ళు ఖచ్చితంగా సిట్తో విచారించే అవకాశం కనపడతా ఉంది. రెండోది ఏంటంటే,
ఎస్, గతంలో ఒక మాట అక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన ఆయన అసెంబ్లీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చాలా కీలకంగా అప్పుడు పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన అసెంబ్లీలో చెప్పిండు, నా కొడుకు అవినీతి చేసినట్టు మీరు నిరూపిస్తే I will send him gallows అన్నాడు. అంటే నేను ఉరి శిక్ష ఏపీయడానికి కూడా రెడీగా ఉన్నాను, నేను రెడీగా ఉన్నా అనేటటువంటి కోణాలు మాట్లాడిండు. ఇవన్నీ గుర్తుకున్నాయా పబ్లిక్కి?
ఎస్, వాస్తవంగా ఏంటంటే మీరు ఒక విషయాన్ని గమనించుకోవాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డీలింగ్ ఎలా ఉండేదంటే, తను తప్పు చేసి తన కుటుంబంలో తప్పు చేసినా విచారణకు ఎదుర్కోవడానికి ఏమాత్రం వెనకాడే వాళ్ళు కాదు. ఆ రోజు మీకు గుర్తు ఉండి ఉంటుంది, పరిటాల రవి హత్య కేసులో సిబిఐని ఆయన ఆహ్వానించి విచారణకు ఆదేశించమని ఆయన అడగడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి తీరు వేరు. జగన్మోహన్ రెడ్డి గారి తీరుకి రాజశేఖర గారి తీరుకి చాలా తేడా ఉంది. విచారణకు ముందుకు పోయి ఎదుర్కొనే మనసత్వం రాజశేఖర రెడ్డి గారిది, విచారణ తప్పుకొని బతికే మనసత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు 3000కు పైగా విచారణలు ఎగ్గొట్టినటువంటి కోణం జగన్మోహన్ రెడ్డి గారిది. సిబిఐ కావాలని అడిగే పరిస్థితి రాజశేఖర రెడ్డి గారిది. వీళ్ళిద్దరిని పొంతన పెట్టుకోలేం. ఒకే కుటుంబం అయినప్పటికీ కూడా, తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా వీళ్ళ వైఖరుల్లో తేడా ఉంది. రాజశేఖర రెడ్డి గారు విచారణ కావాలని అడుగుతారు, విచారణ తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారు. ఇప్పుడు మీకు ఉదాహరణ కూడా చెప్తాను. వైఎస్ వివేక్ హత్య కేసులో సిబిఐతో విచారించాలని చెప్పేసి డిమాండ్ చేసింది, కోర్టులో పిటిషన్ వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు అపోజిషన్ గారు లీడర్గా ఉన్నారు. ముఖ్యమంత్రి కాగానే సిబిఐతో విచారించాలని తను వేసిన పిటిషన్ వెనక్కి తీసేసుకున్నారు. అంటే సిబిఐతో విచారించొద్దు అని చెప్పేసి ఆయన అడుగున్నారు. అంటేనే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. రెండోది, ఒకప్పుడు ఇంకో విషయం కూడా చెప్తాను. ఒకప్పుడు సిబిఐ వైఖరికి ఇప్పుడు సిబిఐ వైఖరికి తేడా వచ్చిందా లేదా ఇక్కడ కూడా చెక్ చేసుకుందాం. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేకసార్లు ఫారెన్ టూర్కి పోయారు, ఎప్పుడూ సిబిఐ అబ్జెక్ట్ చేయలే, వ్యతిరేకించలేదు. కానీ మొన్న మాత్రం లండన్కి పోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి లండన్ పోవడానికి పర్మిషన్ ఇవ్వకండి అని చెప్పేసి కోర్టు సిబిఐ పిటిషన్ వేసింది. అంటే సిబిఐ వైఖరిలో తేడా వచ్చిందనే అర్థం, సిబిఐ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి విషయంలో సీరియస్ అవుతుందనే అర్థం. రెండోది ఏంటంటే సిబిఐ అనే సంస్థకి జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చాలా అపవాదు తీసుకొస్తా ఉన్నాయి. దేశవ్యాప్తంగా సిబిఐకి పెద్ద అపవాదు వస్తూ ఉంది. ప్రపంచంలోనే అనేక కీర్తి ప్రతిష్టను కూడగట్టుకున్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి భారత ఎంక్వైరీ సంస్థ అయినటువంటి సిబిఐ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కారణంగా అపవాదును కూడగట్టుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు 2011 కేసులు 10 సంవత్సరాలకు పైగా బెయిల్లో ఉంటేంది, 3000 సార్లుగా పైగా విచారణకు హాజరు కాకపోయినా బెయిల్ క్యాన్సిల్ కాకపోవటం ఏంది, ఆయన విచారణ వేగవంతం కాకపోవటం ఏంది, ఈ కేసులు తేల్చకపోవటం ఏంది. రెండోది వైఎస్ అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కర్నూలు పోతే అక్కడ వైసీపీ కార్యకర్తలు అడ్డుపడినంత మాత్రాన సిబిఐ అరెస్ట్ చేయకుండా వెనక్కి రావటం ఏంటి? ఇవన్నీ కూడా సిబిఐకి అపవాదుగా మారినాయి. ఈ అపవాదులు తొలగించుకోవాలంటే వాళ్ళకున్న ఏకైక మార్గం జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో దూకుడుగా వెళ్ళటం మాత్రమే. అది సిబిఐ ఈరోజు ఆలోచిస్తూ ఉంది.
సో మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చా?
ఖచ్చితంగా కోర్టు పర్మిషన్ మేరకు కోర్టులో బెయిల్ క్యాన్సిల్ చేయమని పిటిషన్ వేస్తే న్యాయమూర్తి గారి డెసిషన్ మేరకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి అరెస్ట్ చేసే పరిస్థితి మనకు కనపడతా ఉంది.
సో ఇది కార్తిక్ అన్న చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి 50,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అక్రమ సంపాదనకు సంబంధించిన విషయంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు మళ్ళీ విచారణకు ఆహ్వానం పంపిస్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ అరెస్ట్ చేయడానికి కూడా ఏమాత్రం వెనకాడనటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి.